ఓం శ్రీ మాత్రే నమః. ధనుసు రాశి వారికి నా నమస్కారాలు. ధనుసు రాశి వారి జీవితంలో ఒక నూతన శంఖం మొదలు కాబోతుంది. ఇది కేవలం సాధారణ మార్పు కాదు. మీరు ఎంతో కాలంగా కలలు కంటున్న అద్భుతమైన పరివర్తనకు నాంది పలకబోయే సమయం. మీ కృషి, మీ అంకిత భావం మరియు అచంచలమైన విశ్వాసం ఇప్పుడు ఫలించనున్నాయి. ఆర్థికంగా మీరు ఊహించినంతగా స్థిరపడతారు. వృత్తిపరంగా ఉన్నత శిఖరాలను అవరోధిస్తారు మరియు వ్యక్తిగత సంబంధాలలో అపారమైన ఆనందాన్ని పొందుతారు. గతాన్ని వెంటాడిన కష్టాలు, అడ్డంకులు మరియు నిరాశలు అన్నీ తొలగిపోయి మీ మార్గం ఇప్పుడు తేట తెల్లగా ఆనందంగా మారనుంది. అంతేకాకుండా మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తద్వారా మీరు ఏ పని చేపట్టినా విజయం సాధిస్తారు. ధనుసు రాశి వారికి ఇది శుభవార్త. రాబోయే 72 గంటలలో మీ జీవితంలో ఒక సరికొత్త మలుపు తిరగబోతుంది. ఇది కేవలం మామూలు మార్పు కాదు. మీ నక్షత్రాలు మీకు అనుకూలంగా మారి ప్రత్యేక సమయం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మహాబలి అయిన బజరంగ్ బలి మరియు న్యాయదైవం, కర్మ ఫలదాత అయిన శనిదేవుడి యొక్క అపారమైన కరుణ మరియు ఆశీస్సులతో మీ అదృష్టం పూర్తిగా సమూలంగా మారిపోతుంది. రాబోయే 72 గంటలలో మీకు అనూహ్యమైన విజయాలను, ఊహించని ధనలాభాలను మరియు మీరు ఊహించని శుభవార్తలను కూడా అందిస్తాయి. ఎందుకంటే ఈ ప్రత్యేకమైన 72 గంటలలో శని యొక్క శంసయోగం, సర్వార్థ సిద్ధియోగం, భగవాన్ యోగం, రాజయోగం మరియు ధనయోగం వంటి అత్యంత శుభప్రదమైన యోగాలు ఏర్పడుతున్నాయి. ఇవి మీకు అన్ని విధాలా అనుకూలించి మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న, కోరుకుంటున్న శుభవార్తలు కూడా మీ జీవితంలోకి తీసుకువస్తాయి. మరియు ఆర్థిక స్థిరత్వం మరియు అపార సంపద వృద్ధి. రాబోయే 72 గంటలలో మీ ఆర్థిక పరిస్థితి అనూహ్యంగా మెరుగుపడుతుంది. గతంలో మీరు ఎదుర్కొన్న అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, నష్టాలు మరియు నిరాశలు అన్నీ తొలగిపోతాయి. ఊహించని ధనలాభాలు, ఆకస్మిక ఆదాయ వనరులు లభించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి తిరిగి రాని డబ్బులు ఉన్నట్లయితే అవి కూడా ఇప్పుడు తిరిగి వచ్చే సూచనలు బలంగా ఉన్నాయి. మీ దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలను చేరుకోవడానికి ఇది అనుకూలమైన సమయం. పెట్టుబడులు పెట్టడానికి, ముఖ్యంగా స్థిరాస్తి, బంగారం లేదా స్టాక్ మార్కెట్లలో లేదా కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది సరైన సమయం. మీ తెలివైన ఆర్థిక నిర్ణయాలు మరియు మీ అంకితభావమైన కృషి వల్ల మీ సంపద అనూహ్యంగా పెరుగుతుంది. పూర్వీకుల ఆస్తి సంబంధిత వివాదాలు ఏమైనా ఉన్నట్లయితే అవి ఇప్పుడు పరిష్కారమై మీకు అనుకూలంగా మారవచ్చు. తద్వారా మీకు గణనీయమైన ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. ఇది మీరు ఆర్థికంగా పూర్తి స్థిరపడడానికి మరియు భవిష్యత్తు కోసం బలమైన పునాదులు వేసుకోవడానికి ఒక గొప్ప అవకాశం.
మరియు వృత్తి మరియు వ్యాపారంలో ఉన్నత శిఖరాలు. మీ వృత్తి జీవితంలో మీరు అద్భుతమైన ఉన్నత శిఖరాలను అధిరోహించబోతున్నారు. ఉద్యోగస్తులకు గణనీయమైన జీతాలు పెరుగుదల మరియు ఉన్నత స్థాయి గుర్తింపు లభిస్తుంది. మీ పనితీరును మీపై అధికారులు గుర్తించి ప్రశంసిస్తారు. మీరు ఏదైనా ఉద్యోగ ఇంటర్వ్యూలో పాల్గొని ఉంటే అది మీకు అనుకూలంగా ఉంటుంది మరియు మీరు ఎంతో కాలంగా కోరుకుంటున్న మీ నైపుణ్యాలకు తగిన ఉద్యోగం లభిస్తుంది. నిరుద్యోగులకు అనేక ఉపాధి అవకాశాలు కూడా లభిస్తాయి. అవి కూడా మీరు ఆశించిన రంగాలు మరియు స్థానాలలో ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి మరియు కొత్త బాధ్యతలు స్వీకరించడానికి వెనుకాడకండి. అవి మీకు మరింత విజయాలను అందిస్తాయి. వ్యాపారులకు ఇది అద్భుతమైన లాభదాయకమైన సమయం. మీ వ్యాపారం గణనీయంగా విస్తరిస్తుంది మరియు కొత్త ఒప్పందాలు, భాగస్వాములు కుదుర్చుకుంటారు. ముఖ్యంగా నిర్మాణ రంగం, స్థిరాస్తి, మీడియా, మార్కెటింగ్ మరియు టెక్నాలజీ రంగాలలో ఉన్నవారికి మంచి లాభాలు లభిస్తాయి. పెద్ద ఆర్డర్లు మరియు ప్రాజెక్టులు దక్కించుకుంటారు. అవి మీ వ్యాపారానికి కొత్త ఊపునిస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు కూడా లాభదాయకంగా అయితే ఉంటాయి మరియు మీ భాగస్వాములతో సంబంధాలు మెరుగుపడతాయి. మీ పోటీదారులను అధిగమించి మీరైతే ముందుకు సాగుతారు. మీ వ్యాపార సామ్రాజ్యాన్ని బాగా విస్తరింపజేస్తారు. మీ కృషికి తగిన ఫలితం లభించడమే కాకుండా మీరు ఊహించని విధంగా కూడా లాభాలను ఆర్జిస్తారు. ధనుసు రాశి వారి కుటుంబ వాతావరణం అత్యంత ఆనందంగా మరియు ప్రశాంతంగా ఉంటుంది. గతంలో కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్న చిన్న అపార్థాలు, విభేదాలు అన్నీ తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య సంబంధాలు మరింత బలపడతాయి మరియు మాధుర్యం, అన్యోన్యత పెరుగుతుంది. ఒకరికొకరు పూర్తి మద్దతు ఇచ్చుకుంటారు. తద్వారా కుటుంబంలో సామరస్యం నెలకొంటుంది. పెళ్లి కాని వారికి మంచి వివాహ సంబంధాలు కుదురుతాయి. అవి కూడా మీ ఆశించిన విధంగానే ఉంటాయి. మీ ఇంటిలో శుభకార్యాలు, మంగళకరమైన వేడుకలు జరిగే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. సంతానం కోసం ఎదురుచూస్తున్న వారికి శుభవార్త లభిస్తుంది. ఇది మీ కుటుంబాన్ని మరింత ఆనందాన్నిస్తుంది. పిల్లల చదువు, ఉద్యోగం లేదా వివాహానికి సంబంధించిన ప్రణాళికలు విజయవంతమవుతాయి. వారికి మంచి భవిష్యత్తు లభిస్తుంది. కుటుంబంతో కలిసి ప్రయాణాలు లేదా విందుల ఆనందాన్ని పంచుతాయి. కొత్త జ్ఞాపకాలను సృష్టిస్తాయి. సామాజిక సంబంధాలు కూడా మెరుగుపడతాయి. కొత్త స్నేహాలు ఏర్పడతాయి మరియు మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు పూర్తి శక్తితో, ఉత్సాహంతో ఉంటారు. దీర్ఘకాలికంగా ఉన్న ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అవి ఇప్పుడు మెరుగుపడతాయి లేదా పూర్తిగా నయమవుతాయి. అయితే ఆహారం విషయంలో మాత్రం జాగ్రత్త వహించండి. కారంగా ఉండే, జిడ్డుగా ఉండే మరియు ప్రాసెస్ చేసిన ఆహారాన్ని దూరంగా ఉంచండి. పోషకమైన, తేలికగా జీర్ణమయ్యే మరియు సమతుల్యమైన ఆహారాన్ని తీసుకోండి.
మరియు యోగా, ధ్యానం మరియు వ్యాయామానికి రోజువారీగా సమయం కేటాయించండి. ఇది మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. మీకు కొత్త శక్తినిస్తుంది. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు కూడా త్వరగా నయమవుతాయి. ఒత్తిడికి దూరంగా ఉండండి. సానుకూల దృక్పథంతో ఉండండి. మీ మానసిక ప్రశాంతతకు ప్రాధాన్యత ఇవ్వండి. ఇది మీ జీవితానికి శ్రేయస్సును పెంచుతుంది. ధనుసు రాశి వారికి ముఖ్యమైన జాగ్రత్తలు మరియు విజయ సూత్రాలు ఏమిటంటే, ఈ అద్భుతమైన సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవడానికి మీరు కొన్ని కీలకమైన జాగ్రత్తలు పాటించాలి. విజయం వచ్చినప్పుడు అతి విశ్వాసంతో తొందరపాటు నిర్ణయాలైతే తీసుకోవద్దు. ప్రణాళికబద్ధంగా మరియు ఆలోచనాత్మకంగా వ్యవహరించండి. తొందరపాటు మీ విజయాన్ని ఆటంకాలు కలిగించవచ్చు. మీ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన రహస్యాలను ఎవరితోనూ పంచుకోకండి. మీ ప్రణాళికలను రహస్యంగా ఉంచండి. ఇది మీ విజయానికి అడ్డు తగలవచ్చు. మీ లక్ష్యాలను మీలోనే ఉంచుకోండి. మీ మాట తీరుతో వినయం మరియు మాధుర్యం పాటించండి. ఇతరులతో వాదనకు దిగకండి. అనవసరమైన తగాదాలకు దూరంగా ఉండండి. మీ మంచి మాట తీరు మీకు మరింత విజయాలను అందిస్తాయి. అలాగే మీ దినచర్యలో క్రమశిక్షణ పాటించండి. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి మరియు మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. మరియు మీరు చేయవలసిన పరిహారాలు ఏమిటంటే, ఈ శుభకాలాన్ని మరింత మెరుగుపరచుకోవడానికి మరియు గ్రహాల అనుకూలతను పొందడానికి కొన్ని ప్రత్యేక పూజలు మరియు వ్రతాలను పాటించడం చాలా మంచిది. రాబోయే 72 గంటలలో ప్రతిరోజు పాటించవలసినవి: మొదటిది ఆంజనేయ స్వామి పూజ. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత శ్రీ ఆంజనేయ స్వామికి దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పఠించండి. ఆయనకు బెల్లం లేదా శనగపప్పు నైవేద్యంగా సమర్పించండి. ఇది మీలో ధైర్యాన్ని పెంచి అడ్డంకులను తొలగిస్తుంది. తరువాతది శనిదేవుని ఆరాధన. సాయంత్రం వేళల్లో శనిదేవునికి నువ్వుల నూనె దీపాన్ని వెలిగించండి. వీలైతే శని దేవాలయాన్ని సందర్శించి నల్ల నువ్వులు లేదా ఆవు నూనె సమర్పించండి. పేదలకు ఆహారం దానం చేయడం లేదా నల్లని కుక్కకు రొట్టెలు వేయడం శని అనుగ్రహాన్ని కలిగిస్తుంది. అలాగే ఇంటిలో ఉదయం సాయంత్రం దీపారాధన చేయండి. ముఖ్యంగా ఆవు నెయ్యితో దీపం వెలిగించడం శుభకరం. మరియు మీ ఇంట్లో పెద్దల ఆశీస్సులు తీసుకోండి. వారి సలహాలను గౌరవించండి. ఎల్లప్పుడూ సానుకూలకంగా ఆలోచించండి. ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండండి. అలాగే మీరు పఠించవలసిన మంత్రాలేమిటంటే, శ్రీరామదూతాయ నమో నమః అని 108 సార్లు జపించండి. లేదా ఓం శ్రీ ఆంజనేయాయ నమః అని 108 సార్లు జపించండి. దీని పరిహారం: కోతులకు అరటిపండ్లు లేదా వేరుశనగలు తినిపించండి. ఆలయానికి వెళ్లి శనగపప్పు బెల్లం ప్రసాదంగా పంచండి. గణపతి మరియు శ్రీకృష్ణ ఆరాధన. మీరు గణపతి మరియు శ్రీకృష్ణుడికి అంకితం చేయబడిన రోజు.
విద్య, వ్యాపారం మరియు అడ్డంకులు తొలగించుకోవడానికి వీరి పూజ చాలా ముఖ్యమైనది. ఉదయం గణపతిని పూజించండి, దీపం వెలిగించండి. ఆయనకు ఇష్టమైన ఉండ్రాలు లేదా మోదకాలు నైవేద్యంగా సమర్పించి ఆ తరువాత శ్రీకృష్ణుని పూజించండి. అలాగే మీరు పఠించవలసిన మంత్రాలేమిటంటే ఓం గం గణపతయే నమః. ఈ మంత్రాలను 108 సార్లు జపించండి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః ఈ మంత్రాన్ని కూడా జపించండి. మరియు బుధగ్రహ మంత్రం ఓం బ్రం బ్రీం బ్రౌ సం బుధాయ నమః ఈ మంత్రాన్ని కూడా పఠించడం ద్వారా మీరు ఆనందంగా ఉంటారు. అలాగే దీని పరిహారం ఆవులకు పచ్చగడ్డి లేదా ఆకుకూరలు తినిపించండి. విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు దానం చేయండి. మరియు తర్వాత రోజు గురు మరియు విష్ణు ఆరాధన. ధనుసు రాశి వారు గురువులకు మరియు విష్ణుమూర్తికి అంకితం చేయబడిన రోజు. అదృష్టం, జ్ఞానం మరియు సమృద్ధి కోసం ఈ రోజు పూజ చాలా శక్తివంతమైనది. ఉదయం విష్ణుమూర్తిని పూజించండి. పసుపు రంగు వస్త్రాలు ధరించడం శుభకరం. విష్ణు సహస్రనామం పఠించండి. దీపం వెలిగించి పసుపు పువ్వులతో అలంకరించండి. అలాగే మీరు పఠించవలసిన మంత్రం ఓం నమో నారాయణాయ. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. అంతేకాకుండా గురుగ్రహ మంత్రం ఓం గ్రం గ్రీం గ్రౌ సం గురువే నమః ఈ మంత్రాన్ని కూడా 108 సార్లు జపించండి. దీని పరిహారం ఏమిటంటే ఆలయంలో పసుపు లేదా శనగపిండి ప్రసాదం పంచండి. పేద బ్రాహ్మణులకు లేదా గురువునకు ఆహారం దానం చేయండి. అరటి చెట్టుకు నీరు పోసి పూజించండి. మరియు ధనుసు రాశి వారికి రాబోయే 72 గంటలు మీ జీవితంలో ఒక కొత్త చరిత్రను సృష్టించేందుకు సిద్ధంగా ఉన్నారు. శనిదేవుడు మరియు బజరంగబలి యొక్క అపారమైన కృప మరియు ఆశీస్సులతో మీరు అద్భుతమైన ప్రగతిని సాధిస్తారు. మీరు తీసుకునే ప్రతి అడుగు, మీ ప్రతి ప్రయత్నం విజయానికి బాటలు వేస్తుంది. మీ అరుదైన మరియు శుభప్రదమైన అవకాశాన్ని సంపూర్ణంగా సద్వినియోగం చేసుకోండి. పైన చెప్పిన పూజలు మరియు పరిహారాలను శ్రద్ధగా పాటించండి. మీ కృషి, మీ నమ్మకం మరియు మీ ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ముందుకు సాగండి. మీ జీవితం అపారమైన ఆనందంతో, శ్రేయస్సుతో, సంపదతో మరియు శాంతితో నిండిపోతుంది. ఒక స్వర్ణ యుగమని గుర్తుంచుకోండి. మీరు ఎప్పుడు ఊహించని విజయాలను మీరు సొంతం కాబోతున్నాయి. ఈ శుభగడియలు స్వాగతించండి. ఈ శుభకాలాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. మరియు కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.